Welcome to S R seven T V news.
Annamayya జిల్లా రాయచోటి పట్టణం నందు మాండవి నది దగ్గర శ్రీ చాముండేశ్వరి దేవి తోపు గంగమ్మ దేవస్థానం నందు ఉదయం ఆరు గంటలకు సూర్యుడికి నైవేద్యం చేయడం జరిగిందని తెలియజేశారు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని మాండవ్య నదీ తీరాన వెలిసిన శ్రీ విజయ చాముండేశ్వరి దేవి ఆలయంలో రథసప్తమి సందర్భంగా మహాన్ విద్యా కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులు రకరకాల పిండి వంటలతో చేసిన భోజనాన్ని అమ్మవారి ఎదురుగా రాసులు పోసి శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించారు. బ్రిటిష్ వారి కాలం నుండి ఇక్కడ అమ్మవారు వెలిసారని, ఒక దశాబ్ద కాలం మునుపు బ్రహ్మచారి అయిన మల్లికార్జున స్వామి కలలో అమ్మవారు ప్రత్యక్షమై తనకు గుడి నిర్మించాలని ఆదేశించారని, వెంటనే ఆయన గుడి నిర్మించడంతో పాటు నాటి నుండి నేటి వరకు అదే గుడిలో పూజారిగా అమ్మవారి సేవలోనే జీవితం కొనసాగించడం జరుగుతోందని తెలిపారు. ఇలా పదకొండవ సంవత్సరం రథసప్తమి వేడుకలు ఘనంగా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని తెలియజేశారు. నాడు తన ప్రియ భక్తుడైన మల్లికార్జున స్వామికి అమ్మవారు పూనడంతో పూజారి పూర్తి అమ్మవారి వేషధారణలో భక్తులకు రాసి పోసి మహా నైవేద్యాన్ని భక్తులకు పంచిపెడతారు. కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారంగా వెలిసిన తోపు గంగమ్మపై భక్తుల నమ్మకం కావున భక్తులు పట్టణం నుండే కాక చుట్టుప్రక్కల గ్రామాల నుండి వందలాది సంఖ్యలో పాల్గొంటారు. వారికి వైస్ చైర్మన్ రావూరి రవికుమార్, ఆలయ అర్చకుడు అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందించడంతో పాటు భోజన సౌకర్యాన్ని కల్పించడం జరిగిందని తెలియజేశారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాపర్.
మోహనా మళ్ళీ ఇట్లే రమ్మను తీసుకోండి, ఇట్లా వద్దు అట్లే.
ఆదిపరాశక్తివే ఓం ఓం శక్తివే, ఆదిపరాశక్తివే ఓం ఓం శక్తివే, ఆదిపరా ఓం ఓం శక్తివే, ఆదిపరాశక్తివే, ఆదిపరాశక్తివే, ఆది.
పరాశక్తి. ఈరోజు రథసప్తమి సందర్భంగా శ్రీ విజయ చాముండేశ్వరి దేవి తోపు గంగమ్మ దేవస్థానమునందు తెల్లవారుజామున పొంగుబాలు కార్యక్రమము జరిగినది. అలానే పది గంటలు పదకొండు గంటలకు మహానైవేద్య కార్యక్రమము జరుగుతుంది. ఇక్కడ మల్లికార్జున స్వామి వారికి అమ్మవారు ఆవహించి వారు బయటికి వచ్చి మేళ తాళాలతో డప్పులతో అంగరంగ వైభవంగా గుడి ప్రదక్షిణలు చేసి అగ్నిగుండ ప్రవేశము చేసి తర్వాత మహానైవేద్యాన్ని మొదటగా ఆమె స్వీకరించి తర్వాత ఆ ప్రసాదాన్ని భక్తులకు అందరికీ సమర్పించడం జరుగుతోంది. ప్రతి సంవత్సరము ఇదే విధంగా జరుగుతోంది.
నమస్కారమమ్మ, నేను తోపు గంగమ్మకు భక్తురాలిని. నేను ఇది రెండు వేల సంవత్సరముల నుంచి ఇక్కడ అమ్మవారు బోయ్ గంగులు అన్న అతనికి బ్రిటిష్ వారు దానం చేయడం వల్ల, కానీ అది కాలానుకారము, అది దాన్ని పట్టించుకోకుండా చాలా మంది అట్లనే వదిలేసి బోనాలు పట్టుకొని పోతా ఉన్నారు ఆయా సమయాన. అలాంటి దానికి ఒక ఒక బ్రహ్మచారి అయినటువంటి ఒక భక్తుడికి ఆ అమ్మ ఆవహించి ఈ పొద్దుటికి పదకొండు సంవత్సరాలు నిండింది. అందుకు గాను మేము ప్రతి పదకొండు సంవత్సరాలకు రథసప్తమి జరిపి అమ్మవారికి నిండుగా అన్నం రాసి వేసి పంచభక్ష పరమాణాలందరికీ కూడా వచ్చే భక్తులందరికీ వడ్డిస్తాము. ఈ కోరిన వారికి కొంగు బంగారమై వాళ్ళ ఇంట నిలచి వాళ్ళ యొక్క కష్టాలు బాధలు ఇంటి యొక్క గృహ గృహాలు కానీ ఎక్కడైనా కూడా ఎటువంటి జరిగినా ఇక్కడ భక్తులు ఎంతో దూరం నుంచి కూడా మాకు వస్తుంటారు. వాళ్ళకి అకామిడేషన్ కూడా ఇస్తున్నాము ఇక్కడ ఉచితంగా. అయినా భక్తులందరూ మేము గుడికంటూ ఏదో సహాయం చేయమంటారు, ప్రతి ఒక్కరూ ముందుండి వాళ్ళు వాళ్ళు తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. విజయ చా శ్రీ శ్రీ విజయ చాముండేశ్వరి దేవి టెంపుల్, తోపు గంగమ్మ.
అంటే సూర్యుడు మకర సంక్రాంతి నుంచి మకర సంక్రాంతికి వచ్చింటారు. అది ఇప్పుడు మారి ఈరోజు ముఖ్యంగా సూర్యదేవునికి, ఎందుకంటే ఈ కాల వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు అన్న అలాంటి ఋతువులలో తిరిగి ఈ పొద్దు రథసప్తమి అంటే సూర్యునికి ప్రత్యేకమైన రోజు. అదే రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు పదకొండు సంవత్సరాల క్రితము అమ్మవారుకు ఆవహించి పొంగలు పడితే ఎవరు లేదు, ఈ గుడి లేదు, ఏమీ లేదు, ఇదంతా కంప చెట్లు, పాములు, తేళ్ళు ఇవే తిరిగేటివి. అటువంటి అమ్మను అమ్మకు అవి ఒక బాలుడు ఉన్నాడు. ఆయన శ్రీ శ్రీ మల్లికార్జున స్వామి వారు. ఆయన అవధూతులు, బ్రహ్మచారి. ఆయన ఎటువంటి వారికి కూడా ఓపికగా వాళ్ళకి సమాధానం ఇస్తూ వారి ఇబ్బందులను కూడా తీస్తారు. ఎందువల్ల జరుగుతుంది ఆ బాలుని కంటే అమ్మ ఆమెలో ఉంది, ఆయనలో ఉంది. అలాంటి సందర్భము ఈ రోజు పదకొండవ వార్షికోత్సవం మాకు. ఈ వార్షికోత్సవానికి అమ్మవారు ఆవహించి ప్రతి ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క సేరు మేము ఈ పొద్దు ఇరవై ఒక్క సేరు నైవేద్యం వండి అందులో మహా నైవేద్యంగా అమ్మకు అరిసెలు అన్నీ వేసి ఈరోజు మహా నైవేద్యం జరిపించి భక్తులందరికీ పసుపు కుంకాలు, భక్తులకందరికీ భోజనాలు అన్ని వసతి కల్పించి ఇక్కడ తీర్థ ప్రసాదం సేకరించి ఆ రాసిన అమ్మవారు ఎప్పుడైతే అమ్మవారు వచ్చి ఆ భక్తుడు అనే బాలుడు బయటికి వచ్చి అందరినీ కూడా ఇది చేసి అగ్నిగుండ ప్రవేశం కూడా చేసి తర్వాత పోయి ఆ యొక్క అన్నవరాశిని శూలముతో తన యొక్క మూడో కన్ను పెడతారు గంగమ్మకు. ముఖ్యంగా ఆమె గంగమ్మ పెట్టి ఇద్దరు కూడా అక్క చెల్లెళ్ళు వీళ్ళు. తోపు గంగమ్మ స్థానములో ఆమెను ఎండ గాలికి వదిలేసినారని ఆమె ఆగ్రహించినప్పుడు నాకు తోడుగా శ్రీ విజయ చాముండేశ్వరి దేవి, మైసూర్ మహాదేవి, ఆ అమ్మ మహాతల్లి ఆమెను ఇక్కడ వెలిపించుకున్నాము. ఇలాగే దసరాలలో కూడా మేము బ్రహ్మోత్సవాలు జరుపుకుంటాము. అందరూ కూడా భక్తులు ఎర్ర వస్త్రాలు ధరించి మాలాధారణ చేసి వాళ్ళకు పదకొండు రోజులు కానీ పంతొమ్మిది రోజులు కానీ ఇరవై ఒక్క రోజు కూడా వాళ్ళు మాల ధరించి ఇక్కడే సేవ చేసుకుంటున్నాము. ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా అమ్మ అమ్మవారు వాళ్ళు అనుకున్నటువంటి కోరికలు తీరుస్తోంది. అది బాలుని ద్వారానే తీరుస్తోంది. ఏ ఒక్కరము తీర్చలేము. అతనంతా మహాయోగి. ఇలా జరుగుతూనే చాలా కాలంగా జరుగుతోంది. ఎక్కడెక్కడ మూలం నుంచి కూడా వస్తున్నారు. వారి అనుభవాలు కూడా చాలా విన్న వింటుంటే కూడా చెప్తుంటే కూడా మాకు చాలా సంతోషం అవుతుంది. అలాంటి భక్తులు తలాకు చేయి వేస్తేనే ఈ గుడిని మేము ఇంతవరకు కట్టుకున్నాము. అంతకుముందు ఏది కూడా మాకు లేదు. అమ్మ మార్గం చూపిస్తోంది, భక్తులు వస్తున్నారు, వాళ్ళ కోరికలు తీరుస్తుంటే ఒకరొకరు ఒక్కొక్క దానం చేస్తున్నారు. ఈ విధంగా గుడిని డెవలప్ చేసుకుంటున్నామండి.